నమస్తే అండి, నేను aruna. ఈరోజు వంగ చెట్లలో వచ్చే పెస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా పెస్ట్ అయితే వచ్చేసింది చూడండి వంగ చెట్టుకి. పైన చూడడానికి అయితే చాలా బాగుంది చెట్టు, కానీ ఆకులు ఇలా కింది భాగం చూస్తే ఇవి కూడా అపిడ్సేనండి. చూడండి, బ్లాక్ aphids, white, yellow ఇలా ఉంటాయి కదా, వీటిలో రకాలు ఉంటాయి కదా. ఇది కూడా అపిడ్సే. మొత్తం అండి ఆకులు కిందని అసలు నేను చూడలేదు, మొత్తం ఎలా పట్టేసిందో చూడండి. మొత్తం అన్ని ఆకులకి మొత్తం చెట్టు అంతాను, ఆ పక్కనే ఉన్న టమాటోకి కూడా అటాక్ అయిపోతుంది. ఇంకా లేట్ చేసాం అనుకోండి చెట్టు అంతా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ అపిడ్స్ కూడా ఆకుల్లో ఉన్న రసాన్ని అంతా పీల్చేస్తే ఆకులంతా డ్రైగా అయిపోవడం, వడిలిపోయినట్టు చెట్టు అంతా గ్రోత్ ఆగిపోతుంది, పోతుంది రాలిపోతుంది. దీనికోసం నేను ఒక మంచి ఆర్గానిక్ మనం ఇంటి దగ్గర చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి pesticide చూపిస్తున్నానండి. చూడండి అసలు ఎలా ఉందంటే, ఇంత ఉంది కదా, ఇది మనం దీన్ని వదిలించగలమా, ఇది కంట్రోల్ అవుతుందా అని అనిపించే అంత ఉంది కదా, కానీ 100% కంట్రోల్ అవుతుందండి. కాకపోతే ఇదేంటంటే ఆకులు చాలా పెద్దగా ఉన్నాయి, ఎక్కువ ఆకులు ఉన్నాయి కాబట్టి కొన్ని ఆకులు తీసేద్దాం, గాలి కూడా తగలాలి కదా చెట్టుకి. సో దానివల్ల కూడా కొంత పెస్ట్ వస్తుంది. ఒక కిందనే ఒక 2-3 వరుసల ఆకులు తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత మనం స్ప్రే చేద్దాం. తర్వాత ఇది aphids ఎలా వస్తుందంటే ఎక్కువ వింటర్లో వస్తుందండి ఈ ఫ్రూట్. అంటే ఈ ఫ్లైస్ ఉంటాయి కదా గార్డెన్లోనే ఎగిరే ఫ్లైస్ ఉంటాయి కదా, వాటి వల్ల కూడా ఇది aphids వస్తుందన్నమాట. అవి రైనీ సీజన్లోనే గుడ్లు పెడితే ఈ వింటర్లోనే అది అంతా aphids కింద ఇలాగా ఫామ్ అయిపోతుంది అనమాట. ఇంకా చెట్లకి చిక్కుళ్ళకి ఎక్కువ పట్టేస్తుంది, వంకాయలు కూడా పడుతుంది, గులాబీలకి, చామంతులకి, ఇంకా అన్నీ ఇలా వదిలేస్తే గార్డెన్ అంతా ఇది స్ప్రెడ్ అయిపోయి చాలా ఎక్కువైపోతుంది. అందుకని మనం ఇంతవరకు రాకుండా ఉండాలంటే కొంచెం ఎల్లో ట్రాప్స్ పెడుతూ ఉంటే ఆ ఫ్లైస్ అన్నవి అట్రాక్ట్ అయ్యి కొంతవరకు చనిపోతాయి అన్నమాట అందులో పడి. లేదంటే గార్డెన్లో ఎక్కువగా గుడ్లు పెట్టేసి ఇలాగే అంతా ఈ సీజన్ వచ్చిందంటే చాలా ఎక్కువైపోతుంది. కాకపోతే దీన్ని కంట్రోల్ చేయవచ్చు, కొంచెం టైము మనకి కేటాయిస్తే సరిపోతుందండి. గార్డెన్ కోసం చాలా ఈజీగా కంట్రోల్ అవుతుంది. మీకు ఆ రిజల్ట్ కూడా నేను చూపిస్తున్నాను. తర్వాత ఈ aphids ఇవి రాకుండా ఉండాలంటే గ్రో బ్యాగుల్లోని అన్నింట్లోనూ ఒక రెండు రెండు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, అవి నాటడం వల్ల కూడా aphids control అవుతుంది. తర్వాత దిల్ అని ఒక రకమైన ఆకులు ఉంటాయి, ఆకుకూర ఉంటుంది, ఆ విత్తనాలు కూడా కొన్ని కొన్ని, అలాగే బంతి పూల మొక్కలు ఇలాంటివి వేయడం వల్ల కూడా aphids అనేది కంట్రోల్ అవుతుంది అనమాట, గార్డెన్లో రాకుండా ఉంటుంది. సో నేను స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు చెట్టు చూడండి మీకు చూపిస్తున్నాను.
ముందు చూసారు కదా, అదే చెట్టు కొన్ని ఆకులు తీసేసి అది 2 సార్లు స్ప్రే చేశానండి. 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఇప్పుడు చూడండి. అసలు ఆకులు ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా, చెట్టు కూడా ఎంత గ్రీన్గా ఉంది. ఇదంతా కలిపి 1 వీక్ లోపలే మనకి రిజల్ట్ వచ్చేస్తుందండి. చాలా రాకుండానే మనం చూసుకోవాలి. ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ పాటించి aphids గార్డెన్లో లేకుండా చూసుకోవాలి. ఒకవేళ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని ఎలా కంట్రోల్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. 100% ఆర్గానిక్, 100% కూడా వర్క్ అవుతుందండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా మీరు ఈ చెట్టు చూస్తేనే మీకు తెలుస్తుంది అనమాట ఎంత హెల్తీగా ఉందో చూడండి చెట్టు. ముందు నేను చూపించిన చెట్టుకి అదే చెట్టు అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఈ pesticide ప్రిపరేషన్ కోసం బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా ఒకటి తీసుకుంటున్నాము. అలాగే కోల్డ్ ప్రెస్డ్ నీమ్ ఆయిల్ అని దొరుకుతుందండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మామూలు నీమ్ ఆయిల్ కంటే ఇలాంటిది అడిగి తీసుకోండి. తర్వాత కుంకుడుకాయలు ఒక 3 అండి. 2 లీటర్ల నీళ్ళకి నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. 3 కాయలు నేను గింజ తీసేసి నానబెట్టాను. అలాగే ఇది యూజ్డ్ కుకింగ్ ఆయిల్ అండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ నీమ్ ఆయిల్ లేకపోయినా 2 స్పూన్లు ఈ ఆయిల్తో కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ని కుక్ చేసిన తర్వాత, అంటే కుక్ చేయడం అంటే డీప్ ఫ్రై చేస్తాం కదా మనం, స్వీట్స్ కానీ హాట్స్ కానీ చేసుకున్నప్పుడు బాగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది చాలా చిక్కగా అయిపోతుంది అనమాట. ఆయిల్ని మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేయకూడదు. చాలామంది అవాయిడ్ చేయమని చెప్తున్నారు కదా హెల్త్ అవేర్నెస్ కోసం, అది చాలా ప్రాబ్లం అవుతుంది హెల్త్ కానీ. ఇలా మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని ఒక బాటిల్లో తీసి పెట్టుకుంటే గార్డెన్కి ఇలా వాడొచ్చండి. ఇది పెస్ట్ కంట్రోల్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ కుంకుడుకాయలని రసం తీసుకున్నాం కదా, బాగా పిండేసి రసం తీసుకున్న తర్వాత అందులో బేకింగ్ సోడా ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఎక్కువ వేస్తే ఒక్కొక్కసారి ఆ మొక్కలు ఆకులు మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని నేనైతే ఒక స్పూను వేస్తున్నాను 2 లీటర్లకి. ఫుల్గా తీసుకోవాలన్నమాట, ఒక స్పూను పూర్తిగా తీసుకోవాలి. తర్వాత ఈ యూజ్డ్ కుకింగ్ ఆయిల్ ఏదైతే ఉందో అది ఒక 5 ml నుంచి ఒక 2 స్పూన్లు అలా తీసుకోవచ్చు. అంటే నేను ఒక స్పూన్ వేసాను, ఇంకొంచెం పడింది కింద, అందుకని ఒక స్పూన్ తాపేసాను, ఆ మాత్రం సరిపోతుంది. తర్వాత ఈ కోల్డ్ ప్రెస్డ్ నీమ్ ఆయిల్ అని దొరుకుతుందండి. ఇది చాలా ఘాటుగా ఉంటుంది, ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట పెస్ట్ కోసం. ఇదైతే ఒక 10 ml తీసుకుంటున్నాను 2 లీటర్లకి, అంటే 1 లీటర్కి 5 ml చొప్పున. ఇది ఇప్పుడు మొత్తం నేలల్లోనే మనం కుంకుడు రసం వేసాం కాబట్టి ఈ ఆయిల్ అంతా కరిగిపోతుందండి, నీటిలోనే కలిసిపోతుంది అనమాట. శుభ్రంగా కలిసిపోయి ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది. నీళ్ళు కొంచెం వేసుకొని మనం బాగా షేక్ చేసినట్టు స్పూన్ తోటి ఇలా చేస్తే అది మొత్తం నీళ్ళల్లోని ఆయిల్ అంతా కలిసిపోయి ఒక మంచి పెస్టిసైడ్గా తయారవుతుందన్నమాట.
చూడండి ఎక్కడ ఆయిల్, యాక్చువల్గా ఆయిల్ అయితే నీళ్ళలో తేలుతుంది, ఇక్కడ ఎక్కడ తేలినట్టు కనిపించట్లేదు, మొత్తం నీళ్ళలో కరిగిపోయింది. ఈ మగ్గు 1 లీటర్ ఉంటుంది. ఇది కాకుండా మనం ఇంకొక లీటర్ నీళ్ళు ఎక్స్ట్రా తీసుకుందాం. 2 లీటర్స్కి ఇది మనం స్ప్రే చేయగా ఒకవేళ మిగిలింది అనుకోండి, మిగిలింది అలాగే స్ప్రే బాటిల్లో ఉంచేసి నెక్స్ట్ మళ్ళీ 2 3 డేస్ తర్వాత ఇంకొకసారి స్ప్రే చేసుకోవచ్చు. అందుకని నేను 2 లీటర్లకి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. స్ప్రే బాటిల్ ఎప్పుడు పూర్తిగా వేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఉన్నట్టే వేసుకోవాలి, అప్పుడే అది స్ప్రే బాగా అవుతుంది. లేదంటే ఒక్కోసారి పాడైపోతుంది అనమాట. మరీ ప్రెజర్ ఎక్కువైనా సరే స్ప్రే బాటిల్స్ తొందరగా పాడైపోతుంటాయి. ఇప్పుడు ఆకులు కిందని చూడండి ఎంత పట్టేసిందో, మొత్తం ఆకులు కింది భాగం చెట్టంతా తడిచేలాగా కాండం, ఆకులు, పూత ఎక్కడైతే ఉందో అక్కడ మొత్తం స్ప్రే చేయాలండి. ఇది ముందు వాటర్తో కడగకూడదండి, కడగకుండానే మొత్తం చెట్టుకి ఇది pesticide మొత్తం స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ డే చూడండి మొత్తం అంతా మాడిపోతుంది అనమాట. ఎక్కడ అంటే ఎక్కడైనా స్ప్రే పడకపోతే, ఆ లిక్విడ్ తగలకపోతే అక్కడ ఉండొచ్చు, కానీ స్ప్రే చేసినంత వరకు అయితే ఇది ఉండదండి. ఇంకా 100% ఇదైతే పనిచేస్తుంది. నేను మీకు ఇక్కడ అది క్లీన్ అయిన తర్వాత కూడా చూపిస్తున్నాను, మళ్ళీ మీకు వీడియోలో చూపించాను కదా. చాలా ఈజీగా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చెట్టు అంతా ఉంది కాబట్టి నేను మొత్తం ఆకులు, కాండం, పూత ఇది అది లేకుండా ఆ పక్కనే టమాటో కూడా కొంచెం అటాక్ అయింది. ఇది బూజు తెగులు మీద కూడా స్ప్రే చేయవచ్చండి. శీతాకాలంలో వచ్చిన అన్ని రకాల పెస్ట్కి కూడా పనిచేస్తుంది అనమాట ఈ ఫార్ములా. అపిడ్స్కి అన్నిటికీ పనిచేస్తుంది, బూజు తెగులకి, తర్వాత లీఫ్ మైనర్కి, ఇలా వార్మ్స్ కూడాను, క్యాబేజీ వార్మ్స్ లాంటివి, గ్రీన్ వార్మ్స్ ఉంటాయి కదా, ఆకు పురుగులు అంటాము, వాటికి కూడా పనిచేస్తుంది అనమాట. ఆకుకూరలు కూడా స్ప్రే చేయవచ్చు. కాకపోతే బేకింగ్ సోడా కొంచెం ఆకుకూరలకి ఇంకొంచెం తగ్గించి వేసుకుంటే మంచిది, ఎందుకంటే అవి చాలా లేతగా ఉంటాయి కాబట్టి కొంచెం బర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీటికైతే ఏమీ అవ్వదనమాట. 2 లీటర్లకు ఒక స్పూన్ వేసుకున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, బర్న్ అయ్యే ఛాన్సే ఉండదు. మీకు నెక్స్ట్ కూడా నేను మళ్ళీ చూపిస్తాను ఇది స్ప్రే చేసిన నెక్స్ట్ డే. చూడండి మొత్తం ఎక్కడెక్కడైతే పెస్ట్ ఉందో చెట్లు, ఆకులు, కొమ్మలు అన్నీ తడిచేలాగా ఇలాగా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నానండి. ముందు రోజు ఈవినింగ్ నేను స్ప్రే చేశాను, నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూసేటప్పటికి చూడండి మొత్తం అంతా మాడిపోయినాయి అన్నమాట. కాకపోతే ఈ ఆయిల్ గ్రీజీగా ఉంటుంది కాబట్టి అవి పూర్తిగా రాలిపోలేదు, ఆకులకే ఉన్నాయి, కానీ అన్నీ చనిపోయి ఉన్నాయన్నమాట, మాడిపోయి ఉన్నాయన్నమాట. అవేవి కదలట్లేదు ఆకుల మీదని. చూడండి మీకు టిష్యూ పేపర్ తోటి నేను క్లీన్ చేసి కూడా చూపిస్తున్నాను, ఒక్కటి కూడా కదలట్లేదు. చాలా వరకు మాడిపోయి మీకు అంత ఒత్తుగా కనిపించట్లేదు చూడండి. మనం ఫస్ట్ డే స్ప్రే చేసినప్పుడు అంత ఎక్కువైతే మీకు కనిపించట్లేదు. ఆ నెక్స్ట్ డే ఇప్పుడు ఏం చేయాలంటే మనం వాటర్ పెట్టేసి ఇది మొత్తం క్లీన్ చేసేయాలండి. చెట్టు ఎక్కడెక్కడైతే ఉందో మంచినీళ్ళతోటి మొత్తం స్ప్రే చేసి, స్ప్రే బాటిల్ తోటి స్ప్రే చేసి కానీ, లేదంటే ఇలా చేతితోటి ఆకుల్ని మగ్గుతో వాటర్ పోసుకొని అన్నా సరే మనకి ఎలా వీలైతే అలా మొత్తం చెట్టు అంతా క్లీన్ చేసేయాలన్నమాట. ఈ మాడిపోయిందైనా సరే ఆ చెట్టుకి అది పట్టి అదే రాలిపోతుంది. కానీ రెండోసారి కూడా మనం స్ప్రే చేస్తే ఇంకా రిజల్ట్ బాగుంటుంది, మళ్ళీ ఇంకా తొందరగా రాకుండా ఉంటుంది. కాబట్టి ఇలా వాటర్తో చెట్టు అంతా మొత్తం క్లీన్ చేసేయాలి. అది స్ప్రే బాటిల్ తోటి మీ ఇష్టం, మీకు ఎలా వీలైతే అలాగా. ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ మొత్తం చేతితోటి అంతా ఇలా క్లీన్ చేసేస్తున్నాను. కాకపోతే ఇది ఏది బతికైతే లేవండి, aphids అంతా మాడిపోయింది. చూడండి చాలా నీట్గా క్లీన్గా అయిపోతుంది చెట్టు మొత్తం అంతా మాడిపోయింది. తక్కువ ఉందనుకోండి, తక్కువ ఉంటే మీరేమో స్ప్రే బాటిల్ తోటి ఫోర్స్గా స్ప్రే చేసినా సరే ఈ విధంగా పోతుందన్నమాట. ఆ మాడిపోయిందంతా కింద రాలిపోతుంది. ముందే మనం క్లీన్ చేసామనుకోండి అవన్నీ బతికే ఉంటాయి, బతికున్న మళ్ళీ అదే టబ్లో పడతాయి, మళ్ళీ అవంతా చెట్టుకు పట్టేయడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని ముందు వాటర్తో క్లీన్ చేయకూడదండి ఎప్పుడైనా సరే. aphids కానీ మిల్లీ బగ్స్ కానీ మనం అది pesticide స్ప్రే చేసిన నెక్స్ట్ డే మొత్తం క్లీన్ చేయాలి. అప్పటికి అవన్నీ మాడిపోయి ఉంటాయి కాబట్టి క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ నేను స్ప్రే చేసి మీకు చూపిస్తున్నానండి ఇంకో సెకండ్ టైం అనమాట. ఇదే లిక్విడ్ ఇంకా ఎక్కడెక్కడైనా ఉండిపోయినా చేసినా అదంతా మళ్ళీ ఇంకా సెకండ్ టైం స్ప్రే చేసామనుకోండి మొత్తం పోతుందన్నమాట. చూడండి మొత్తం ఇంకా ఎక్కడైనా ఉంటే చిగుర్లకో పోతుకో ఆకుల మధ్యలోనో లేకపోతే కింది భాగంలోనో ఎక్కడో దగ్గర బై మిస్టేక్ ఉండిపోయినా సరే మనం సెకండ్ టైము స్ప్రే వల్ల మొత్తం కంట్రోల్ అయిపోతుంది. ఇంకెక్కడ పెస్ట్ అనేది మీకు కనిపించదు అనమాట. పూత కూడా చెట్టు కూడా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, పూత కూడా బాగా వస్తుంది. దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదన్నమాట. చెట్టుకు కానీ పూతకు కానీ కాయలకు కానీ ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. 100% ఆర్గానిక్. ఇది క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి స్ప్రే చేసాం కదా, స్ప్రే చేసిన తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూడండి చెట్టు ఎంత బాగుందో. ఫస్ట్ డే ఒకరోజు మనం స్ప్రే చేసాము, సెకండ్ డే మొత్తం క్లీన్ చేసాము. క్లీన్ చేసిన తర్వాత చెట్టు ఆకుల మీద తడిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్ప్రే చేసాము. స్ప్రే చేసిన ఒక 3 డేస్కి మీకు మళ్ళీ అప్డేట్ చూపిస్తున్నాను. ఇది అక్కడక్కడ మాడిపోయి ఇంకా అది రాలిపోకుండా ఉండిపోయింది తప్ప మీకు ఎక్కడ ఆ పురుగులు కానీ అవి అసలు aphids ఎక్కడ ఉన్నట్టు కానీ అసలు కదులుతున్నట్టు కానీ ఎక్కడ లేదు. చూడండి చెట్టు ఎంత నీట్గా ఉందో. 100% ఇది యూజ్ అవుతుందండి, సేఫ్గా ఉంటుంది. దీనివల్ల చెట్లకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కుకింగ్ ఆయిల్ వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి గార్డెన్లోని. తప్పకుండా ట్రై చేయండి.
ఓకే అండి, thank you.